మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు అనే ఫుల్ కామెడీ ఎంటర్టైనర్ రాబోతుంది. ఈ సినిమాలో ఎక్స్టెండెడ్ క్యామియో పాత్రలో విక్టరీ వెంకటేష్ నటిస్తున్న సంగతి మనకి తెలిసిందే. రెండు రోజుల క్రితం వెంకీ ఈ సినిమాలో ఓ పాట షూట్ను కూడా పూర్తి చేశాడు. అయితే దర్శకుడు అనిల్ రావిపూడి తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో వెంకటేష్ పాత్ర గురించి ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. వెంకటేష్ పాత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని, పైగా సినిమాలో వెంకీ దాదాపు ఇరవై నిమిషాలు కనిపిస్తారని అనిల్ రావిపూడి క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా చిరంజీవి వెంకటేష్ కలిసి నటించిన క్లైమాక్స్ సీన్స్ అభిమానులను బాగా అలరిస్తాయని అనిల్ రావిపూడి చెప్పుకొచ్చారు. మొత్తానికి ఈ సినిమా గురించి మెగాస్టార్ ఆ మధ్య మాట్లాడుతూ ఈ సినిమా పూర్తి స్థాయి వినోదాత్మక చిత్రమని, ఈ సినిమా ఖచ్చితంగా అభిమానులకు నచ్చుతుందని మెగాస్టార్ తెలిపారు. ఇక సాహు గారపాటి సుష్మిత సంయుక్తంగా ఈ సినిమా నిర్మిస్తారని చిరు తెలిపారు.